రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎస్ శ్రీదేవి బుధవారం స్థానిక శ్రీరామ్ నగర్ ఆరో రోడ్లోని జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీస్ నందు లీగల్ సర్వీసెస్ క్లినిక్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎస్ శ్రీదేవి మాట్లాడుతూ, దేశ రక్షణ కోసం నిరంతరం శ్రమిస్తున్న సైనికులు మరియు మాజీ సైనికులకు, వారి కుటుంబ సభ్యులకు న్యాయ సేవలు అందించాలనే ఉద్దేశంతో జాతీయ న్యాయ సేవాధికార సంస్థ వీర పరివార్ సహాయత యోజన రెండు వేల ఇరవై ఐదు పథకాన్ని ప్రారంభించి సైనికులకు ఉచిత సేవలు అందించాలనే ఉద్దేశంతో అందుబాటులో ఉన్న ప్రతి న్యాయ సేవాధికార సంస్థల పరిధిలో లీగల్ సర్వీసెస్ క్లినిక్లను ప్రారంభిస్తున్నామని, అందులో భాగంగా ఈ రోజు ఈ క్లినిక్ను ప్రారంభించడం జరిగిందని, కావున సైనికులు మరియు మాజీ సైనికులు వారి కుటుంబ సభ్యులు ఈ సేవలను వినియోగించుకోవాలని సూచించారు. ఈ లీగల్ సర్వీసెస్ క్లినిక్ నందు ఒక ప్యానల్ న్యాయవాది మరియు పారా లీగల్ వాలంటీర్లు నియమించడం జరిగిందని, వీరు ప్రతి బుధ మరియు శనివారాల్లో అందుబాటులో ఉంటారని, కావున ఎవరికైనా సమస్యలు ఎదురైనా న్యాయ సలహాలు అవసరమైనా వీరిని సంప్రదించవచ్చునని, లేదా అన్ని పనివేళ్లల్లో జిల్లా న్యాయ సేవాధికార సంస్థను లేదా one five one double zero ద్వారా సంప్రదించి సమస్యలను పరిష్కరించగలరని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి K Ratnaprasad, Eluru bar association president Kone Sitaram మరియు జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎస్ కొండలరావు, మాజీ సైనిక ఉద్యోగుల యూనియన్ ప్రెసిడెంట్ కె భాస్కర్రావు మరియు ఉద్యోగులు, మాజీ సైనిక ఉద్యోగులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏదన్నా కేసులు కోర్టులో పెండింగ్ ఉన్నా లేకపోతే వెయ్యాల్సి ఉన్నా సరే వాళ్ళు ఎక్కడి నుంచో రావాల్సిన అవసరం ఉంటుంది, ప్రత్యేకంగా బోర్డర్ నుంచి ట్రావెల్ చేసుకుని రావాల్సి ఉంటుంది. కానీ కొన్ని వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి కనుక ఇటువంటి లీగల్ క్లినిక్ ఓపెన్ చేస్తే కనుక వాళ్ళు రాకుండా అక్కడి నుంచే ఈ కోర్టు మన ఈ లోకల్ ద్వారా కానీ లేకపోతే అక్కడి నుంచే ఉండి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే కనుక అడ్వకేట్కి ఆ విధంగా వాళ్ళు రాకుండా పని జరగడానికి కోర్టుల్లో అవకాశం వెసులుబాటు కల్పించడానికి ఈ యొక్క స్కీమ్ ఉపయోగపడుతుందని చెప్పి ఆయన ముఖ్య ఉద్దేశం. కనుక దాంట్లో భాగంగానే ఈ దేశంలో అదేవిధంగా రాష్ట్రంలో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో కూడా ఇటువంటి క్లినిక్స్ ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. మరి మరి ఇవాళ ఇక్కడ ప్రధాన న్యాయమూర్తి గారు మీరు ఒకసారి సంగీతరావు గారిని ప్యానల్ అడ్వకేట్ అండి, అదేవిధంగా రవి పారా లీగల్ వాలంటీర్, వీళ్ళిద్దరు కూడా ఇక్కడ న్యాయమూర్తి గారు ఇక్కడ ఏం చేశారంటే వారానికి రెండు రోజులు వాళ్ళ ఇక్కడికి వచ్చి మీకున్న ఏదన్నా ఇబ్బందులు ఉంటే లీగల్ పరంగా ఉచితంగా న్యాయ సలహాలు ఇస్తారు.
ఫైల్ చేశారనో ఏదో ఒకటి లేదా ఎనీ ప్రాబ్లం, అవి రెండు డివైడ్ చేసి తయారు చేసి పెట్టుకుంటే మా అడ్వకేట్ వస్తూనే మీరు అవి ఇచ్చారనుకోండి, అప్పుడు ఆయన ఆ, ఆ టూ డేస్ లో కాకుండా వీలైతే త్రూ ఫోన్ అయినా, ఇప్పుడు అంతా టెక్నాలజీ డెవలప్ అయింది, ఫోన్ ద్వారా అయినా మీరు ఫ్యాక్ట్స్ అని పర్టికులర్ ఇండివిజువల్ తాలూకా ప్రాబ్లం ఏముందో ఫ్యాక్ట్స్ అని చెప్పగలిగితే ఆయన ఒక ఆ ఇండివిజువల్ తరఫున ప్లీడింగ్స్ తయారు చేస్తారు, కోర్టులో ప్రజెంట్ చేస్తారు, అంతా అలాగా ఆ, చేయడం జరుగుతుందండి. ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఫ్రీగా మీరు ఆ, మా అడ్వకేట్ దగ్గర చెప్పొచ్చు, వాళ్ళు మీ తరఫున ఆ కేసు డిఫెండ్ చేయడం జరుగుతుంది. ఇంకా కూడా అందులో లీగల్ సైడ్ ఇంకా మీకు డెప్త్కి వెళ్ళాలి అనుకుంటే మా అడ్వకేట్స్కి మేము స్పెషల్ ట్రైనింగ్ ఇస్తాం. ఆ పర్టికులర్ యాక్ట్లో అన్ని లా అనేది ఓషన్ అండి, అన్నీ తెలియాలని లేదు. జనరల్గా అన్ని ఆల్ లాస్లో సివిల్ క్రిమినల్ చదివే వస్తారు అందరూ, లాయర్స్ అయ్యేది అంతే. ఇంకా ఏదైనా స్పెషలైజ్డ్ యాక్ట్ సంబంధించి మీ కేసు ఏదైనా ఉంటే అందులో కూడా మేము వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం. సో ఒక వన్ ఆర్ టూ వీక్స్లోని ట్రైనింగ్ ఇచ్చి అది కూడా మీకు ఆ విధంగా న్యాయ సహాయం అనేది మీకు అందజేయడం జరుగుతుందండి. ఎవరు కూడా హెసిటేట్ చేయక్కర్లేదు. Any problem you can place it before us, we will attend. అదే, thank you all.